మనుబోలులో వైసీపీ నాయకులు కార్యకర్తలు ఎన్నికల ప్రచారాన్ని బుధవారం ఉదయం నిర్వహించారు. ఈ సందర్భంగా గడప గడపకు తిరిగి జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన అభివృద్ధి సంక్షేమ పథకాలపై ప్రజలకు వివరించారు. అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గ ప్రతి ఇంటి పెద్ద బిడ్డ కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని తిరిగి అత్యధిక మెజార్టీతో గెలుపొందించి నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి పథంలో నడిపించుకోవాలని ప్రజలను కోరారు. ఇప్పుడు కొత్తగా రూపుదాల్చుకున్న పథకాల గురించి ప్రజలకు తెలియజేశారు.
ఈ నెల
వస్తుందంటే ఇంటికి తెచ్చిస్తున్నారా?
ఎవరిచ్చిందే? ఎవరు ఎవరిచ్చింది నీకు?
ఈ నెల వచ్చిందే ఇవాళ
ఇంకా ఇలా.
ఎవరు ఇస్తున్నారు? ఎవరు ఇస్తున్నారా?
జ చంద్రబాబు నాయుడు కోర్టుకేసిన దానివల్ల ఆపాడు.
అయ్యద్దు.
రేపు ఒకటో తేదీ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఓటేసి మనం గెలిపించుకుంటే మళ్ళా జగన్మోహన్ రెడ్డి ఇంటికే తీసుకొచ్చిస్తాడు.
ఇంటికే తెచ్చిస్తారు,
మనం దేనికే
పింఛన్ ఎవరు ఇస్తారు నీకు? పింఛన్ ఎవరు ఇస్తారా?
అది పెన్షను బ్యాంక్ ఇక్కడ మినీ బ్యాంక్ వాళ్ళ వెంకి అక్కడ పోతే పెన్షన్ ఇస్తారు ఈ నెల. మళ్ళా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రావడం, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ వాలంటీర్లు తీసుకొచ్చి మీ ఇంటికాడ ఇస్తారు.
ఇంటికే ఇచ్చేస్తారు. ఈ ఒక్క నెల ఆడ పోయి తెచ్చుకోండి.
నువ్వు ఫ్యాన్ గుర్తుకు మనం ఓటేయాలి.
రెండు రెండు ఓట్లు ఉంటాయి, రెండు ఓట్లు ఫ్యాన్కి.
రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఫ్యాన్ గుర్తు.